దేవుని ఘనమైన నామమునకు మహిమ కలుగునుగాక. వేకువజాము ప్రార్థన. రండి, ఒక ఆరాధన గీతం పాడుకుందాము. ఓ పరమ యెరూషలేము పుణ్య సంఘమా, ఓ గొర్రె పిల్ల క్రీస్తు పుణ్య సంఘమా, ఓ పరమ యెరూషలేము పుణ్య సంఘమా, ఓ గొర్రె పిల్ల క్రీస్తు పుణ్య సంఘమా, పరమదూతలార భక్తులార, పౌలపోస్తులార పెద్దలార, గొరియ పిల్ల యేసురాజు పేరా క్రొత్త గీతమెత్తి పాడరా. రాజాధిరాజా రావే, రాజు యేసు రాజ్యమేల రావే, రాజులకు రాజువై రావే, రవి కోటి తేజ యేసు రావే. రాజాధిరాజా రావే, రాజు యేసు రాజ్యమేల రావే, రాజులకు రాజువై రావే, రవి కోటి తేజ యేసు రావే.
ఈ దిన వాగ్దానపు వాక్యాన్ని చదువుకుందాము. 1వ దిన వృత్తాంతములు 16వ అధ్యాయం 31వ వచనం. యెహోవా ఏలుచున్నాడని జనములలో చాటించుడి, ఆకాశములు ఆనందించునుగాక, భూమి సంతోషించునుగాక. ప్రభునందు ప్రియమైన దేవుని ప్రజలారా, ఈ వేకువజామున ఆ ఘనదేవుని నామములో మీ అందరికీ వందనములు, శుభములు తెలియజేస్తూ ఉన్నాను. ఇక్కడ మనం చదువుకున్నటువంటి ఈ లేఖన భాగము దేవుని మందసం ముందు ఇశ్రాయేల్ ప్రజల సమూహము ఒక గొప్ప కీర్తన ఆలపిస్తూ, ఆ ఆలపించిన కీర్తనలో మధ్య భాగం 31వ వచనంలో దావీదు చెప్పినటువంటి మాట అది. ఈ సమస్త భూమిని దేవుడు పరిపాలిస్తున్నాడని, ఆ పరిపాలకుని గురించి మీరంతా చాటాలని, ఈ చాటింపులో ఆయన సృష్టించిన సృష్టి ఆకాశమే కానీ భూమి కానీ సంతోషిస్తుంది, ఆనందిస్తుంది అని అభిలషిస్తూ దావీదు రాశాడు. ఇక మందసం అనేటువంటి విషయానికి వస్తే దాని నేపథ్యంలో ఇశ్రాయేల్ ప్రజల నడిపింపుకు, ఇశ్రాయేల్ ప్రజల్ని ముందుకు తీసుకెళ్ళినటువంటి మందసము అది పట్టబడింది అన్య రాజుల చేత. అది ఎన్నో సంవత్సరాలు యెరూషలేముకు ఉత్తర భాగాన ఉన్నటువంటి కిర్యత్యారీము అనే పట్టణంలో ఉన్నది. తర్వాత ఓబేదెదోము ఇంట్లో ఉన్నది. అక్కడి నుంచి దావీదు ఆయన రాజైన తర్వాత దేవుని మందసం మన మధ్య ఉండాలని ఆశపడి దాన్ని తీసుకురావడానికి మొదటి ప్రయత్నంలో విఫలమవుతాడు. రెండవ ప్రయత్నంలో వారి లోపాలను అర్థం చేసుకొని ఇశ్రాయేల్ ప్రజల సమూహమంతా, యాజకులందరూ రాజుతో సైతము వారు తమ్ము తాము పరిశుద్ధపరుచుకొని ప్రతిష్ఠించుకొని మందసాన్ని తీసుకొని వస్తారు. దావీదు తాను కట్టించుకున్నటువంటి దావీదు పట్టణంలో దేవుని మందసానికి ఒక ప్రత్యేకమైన స్థలాన్ని నిర్మాణం చేసి దాని మీదుగా ఒక గుడారం వేసి మందసాన్ని అందులో ఉంచి ఆయన దేవుణ్ణి ఆరాధించిన విధానాన్ని మనం ఈ కీర్తనలో చూస్తాం. ఈ మొదటి దినవృత్తాంతాల గ్రంథం 16వ అధ్యాయంలో ఉన్న కీర్తన అదే. కనుక ఈ కీర్తనలో ఆయన దేవుణ్ణి ప్రసన్నత చేసుకోవడానికి గొప్ప బలులు అర్పించాడు. 7 కోడెలను, 7 పొట్టేళ్లను సమాధానార్థ బలి, దహన బలులుగా అర్పించి ఆయన దేవుని స్తుతించడానికి ఒక స్తుతి కీర్తన రాశాడు. అదే మనం చదువుకున్నటువంటి కీర్తన. ఈ కీర్తన ఆసాపు యొక్క నాయకత్వంలో అనేకులు అనేక వాయిద్యాలు వాయిస్తూ ఒక గొప్ప ధ్వనితో, గొప్ప స్వరములతో దేవుణ్ణి ఆరాధించారు. ఈ ఆరాధన అనేది మందసం ముందు అనగా దేవుని ప్రసన్నత, దేవుని యొక్క సన్నిధి వారి మధ్యలో ఉందని భావిస్తూ దేవుని ఆరాధించారు. కనుక ఈనాడు మనం గమనించినట్లయితే యేసుప్రభు వారి యొక్క పరిశుద్ధాత్మకు, ఆయన యొక్క సన్నిధికి గుర్తుగా ఆనాడు మందసం ఉన్నది. మందసము వారు మోసుకొని వెళ్తుంటే యొర్దాను నది పాయలైపోయింది, ఇశ్రాయేల్ ప్రజలు నడిపించింది. ఈనాడు యేసుప్రభు వారు మనల్ని నడిపిస్తున్నాడు పరిశుద్ధాత్మ రూపంలో. కనుక ప్రియమైన దేవుని ప్రజలారా, మనము మన హృదయంలో మందసం ఉన్నదా? మందసం ఉండాలంటే మనం పవిత్రంగా ఉన్నామా? అపవిత్రతతో ఉజ్జా ఆయన మందసాన్ని పట్టుకోబోతే మరణించాడు. అంతకుముందుకు కిర్యత్యారీం పట్టణంలో ఉన్నప్పుడు ఆ మందసంలో ఏముందో అని చూడాలనుకొని దాన్ని ఓపెన్ చేసి చూసినప్పుడు 70 మంది చనిపోయారు. మందసం అనేది చాలా పవిత్రమైనది. అలాగే దేవుడు మన హృదయంలో ఉండాలంటే మనం కూడా పవిత్రంగా ఉండాలి. పవిత్రత లేని వారు చనిపోయారు. మనం సజీవులంగా ఉన్నామంటే ఆయన మనల్ని రక్షించుకున్నాడు. ఆయన మనలో ఉంటున్నాడు, మనం ఆయనలో ఉంటున్నాం. ఆయన మనతో సహవాసం చేస్తున్నాడు. ప్రియమైన దేవుని ప్రజలారా, దేవుని యొక్క పరిశుద్ధతని మనం నిత్యం కాపాడుకోవాలి. మనం పవిత్రంగా ఈ లోకంలో జీవించాలి. ఆయన అంటాడు, నేను పరిశుద్ధుడను కనుక మీరును పరిశుద్ధులై ఉండుడి అంటాడు. కనుక ఆయన మార్గంలో, ఆయన వెంట, ఆయన మన కాపరి, మనం ఆయన బిడ్డలము, గొర్రెలము. మనం ఆయన వెంట ప్రయాణం చేయాలంటే మనము ఆయన మాట వినాలి. దావీదు ఎంత పవిత్రంగా అక్కడ మరి దహన బలులు అర్పించి దేవుని ఆరాధించాడో, నీ హృదయంలో దేవునికి సంబంధించిన స్తుతి కీర్తన ఉన్నదా? నువ్వు దేవుని ఆరాధిస్తున్నావా? దేవుడు నీ పట్ల చేసినటువంటి అద్భుత కార్యాలన్నింటిని బట్టి నిన్ను ఈ లోకం నుంచి దాటించి మహిమ లోకం కొరకు నిన్ను సిద్ధపరుస్తున్నటువంటి యేసుప్రభు వారిని నిత్యం నువ్వు స్తుతించే స్థితిలో ఉన్నావా? అలా ఉంటే సంతోషం. అలా ఉంటే దేవుడు నిన్ను దీవించును గాక. అలా మనం నిత్యము పరిశుద్ధంగా ఉంటూ దేవుని స్తుతించే బిడ్డలంగా ఉండడానికి ప్రభు మనకు సహాయం చేయునుగాక. రండి, ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వేలాది వందనాలు, స్తోత్రాలు నాయన. నీవు తండ్రి మమ్మల్ని నడిపించేవాడవు. నీ పరిశుద్ధాత్మ మా మధ్యలో పనిచేస్తూ ఉంది. పరిశుద్ధాత్మ రూపంలో మమ్మల్ని ఆవరించి ఈ లోకంలో మాలిన్యం మమ్మల్ని అంటకుండా మమ్మల్ని వేరు చేస్తూ నీ కొరకు నడిపిస్తూ ఉన్నావు. అందును బట్టి వందనాలు. ఈ లోకం నుంచి వేరు చేసిన మేము నీ లోకం వైపు తండ్రి మేము ప్రయాణం చేయడానికి మా అడుగుల్ని స్థిరపరుస్తూ వస్తున్నందుకే వందనాలు. ప్రభా, నువ్వు గొప్ప దేవుడు. మా కొరకు నీవు బలి అర్పణ అయినావు. మమ్మల్ని విమోచించడానికి నువ్వు తగ్గించుకున్నావు. నీవు త్వరలో రానై ఉన్నావు. నువ్వు రారాజువు ప్రభువా. నాయన, నువ్వు మమ్మల్ని పరిపాలిస్తున్నావు, నువ్వు మమ్మల్ని ఏలుతున్నావు, సర్వభూమిని ఏలుతున్నావు. కనుక ప్రభువా, నీకు వేలాది వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తూ నీవు త్వరలో రానై ఉన్నావనే నమ్మకంతో ప్రభువా నీ కొరకు ఎదురు చూసేటువంటి బిడ్డలంగా మమ్మల్ని ఈ లోకంలో నువ్వు ఏర్పాటు చేసుకున్నందుకై స్తుతి స్తోత్రములు చెల్లిస్తూ యేసయ్య అతి శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్.